వేదిక మీద ఉన్న పెద్దలకు, అదేవిధంగా వేదిక ముందున్న కట్టర్ కార్యకర్తలు, నేను కాన్షీరామ్ ఫిలాసఫీలో పనిచేసిన నాకు తెలుసు ఈడ ఎవరెవరు ఎంతమంది ఉన్నారో కులాలతో సహా చెప్పగల కెపాసిటీ ఉంది. 98 నుంచి బహుజన ఉద్యమంలో పనిచేసినోని నేను. 100కు పైగా కేసులు ఉన్నాయి నా మీద. ప్రస్తుతం సీఎం రేవంత్ రెడ్డి మీతో పాటు డాక్టర్ చెరుకు సుధాకర్, సీఎం రేవంత్ రెడ్డి, నేను కోర్టు తిరుగుతున్నాం. ఇప్పుడు ఉస్మానియా ఉద్యమకారులుగా ఈ సభకు మద్దతు ఇవ్వడానికి వచ్చినామన్నా. మళ్ళొక్కసారి వేదిక ముందున్న వాళ్ళందరికీ, వేదిక పైన ఉన్న వాళ్ళు కరతాళ ధ్వనులతో చప్పట్లు కొట్టాలి. వేదిక ముందున్న వాళ్ళు కరతాళ ధ్వనులతో చప్పట్లు కొట్టాలి. ఎందుకంటే అసలైన కార్యకర్తలు, అసలైన సైనికులు వాళ్ళు, వాళ్ళు అసలైన సైనికులు. నిజానికి ఇవాళ ఈ యొక్క 42% బీసీ రిజర్వేషన్ యొక్క ఆక్రోశ సభ పెట్టిన పెద్దలందరికీ కూడా పేరు పేరున బహుజన ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటూ, నిజానికి నా పేరు అన్న డాక్టర్ సాంబశివగౌడ్. నేను బీసీల పైన పరిశోధన చేసినాను. ఉస్మానియా యూనివర్సిటీలో empowerment of backward classes, a study of post 7th constitutional amendment act in Nalgonda district అనే అంశం పైన పరిశోధన చేసి డాక్టరేట్ తీసుకోవడం జరిగింది. నిజానికి ఉస్మానియా యూనివర్సిటీలో ఓఈజేఏసీ ఉద్యమంలో అత్యంత క్రియాశీలకంగా పాల్గొనడం జరిగింది. ఆ రోజు ఉస్మానియా జేఏసీ ఉద్యమంలో ఉరకమంటే ఉరికినాం, దూకమంటే దూకినాం, చావమంటే చచ్చినాం. బాష్పవాయు గోళాలకు, ముళ్ళ కంచెలకు ఎదురొడ్డి పోరాడి అనేక కేసులు పెట్టించుకొని త్యాగాలు చేసింది మేము. త్యాగాలు చేసి అయాల తెలంగాణ తెచ్చేందుకు కేంద్రం మెడలు వంచింది మేము. ఇది చరిత్ర. ఆ రోజు ప్రకటన చేసేటప్పుడు ఇది చరిత్ర, ఈ ప్రకటన చేసిర్రు, మీరందరూ గుర్తుపెట్టుకోవాలి. మళ్ళొక్కసారి ఉస్మానియా వేదికగా మేము చెప్తున్నాం మిత్రులారా, ఆ రోజు ఏదైతే తెలంగాణ కోసం ఏ విధంగా ఏదైతే కొట్లాడినామో మళ్ళొక్కసారి బీసీ రిజర్వేషన్ల కోసం ఉస్మానియా వేదికగా మొన్న మేము ధర్మదీక్ష పెట్టినాం మిత్రులారా. ధర్మదీక్ష పెడితే మా పైన కేసులు పెట్టిర్రు, మా పైన కేసులు పెట్టిర్రు. అసలైన పోరాట యోధులు ఎవరో మీ అందరు తెలుసుకోవాలి. మేము గతంలో అసలైన పోరాట నాయకులు ఎవరో తెలవాలి. నేను ఎందుకంటే బిఎస్పిలో రాష్ట్ర అధికార ప్రతినిధిగా పనిచేసిన, బిఎస్పిలో బీసీ చీఫ్ కన్వీనర్గా పనిచేసిన. ఒక పెద్ద మనిషి వచ్చిండు, తెలవాలి కొంత తెలిస్తేనే మనోళ్ళు నిజమైన కార్యకర్తలు ఎవరో తెలుసుకుంటారు. ఒక పెద్ద మనిషి వచ్చిండు, మొత్తం కొరిగించుకుండు, మొత్తం కొరిగించుకుండు, మనోళ్ళే తెలుసు, నా వెనకాలేం లేదు, నా ముందే లేదని చెప్పిండు. బీసీలకు 60-70% సీట్లు ఇస్తా అని చెప్తే నేను నా పేరుని దేశగాని సాంబశివ పూలే అని మార్చి మొత్తం నల్లగొండ జిల్లాలో డిఎస్పీగా మొత్తం కూడా వాల్ రైటింగ్ రాయించేయాలి పెట్టినాం. 60 నుంచి 70 సీట్లు ఇస్తా అని చెప్పారు. కానీ బీసీలో స్పోక్స్ పర్సన్ ఉన్న చీఫ్ కన్వీనర్గా నాకే టికెట్ రాలే. మేము ఎందుకు చెప్తున్నామంటే మిత్రులారా, భవిష్యత్తులో కూడా అలాంటి ప్రమాదం జరగొద్దు, భవిష్యత్తులో కూడా అలాంటి ప్రమాదం జరగొద్దు. ఎందుకంటే ఒక పెద్ద మనిషి వచ్చి బహుజన రాజ్యాధికారాన్ని 10 సంవత్సరాలు లేకోకుండా పొందబెట్టిపోయిండు. మళ్ళొక్కసారి అలాంటి ప్రమాదం జరగొద్దని కూడా ఈ వేదిక ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం. మేము ఒకటే చెప్తున్నాం, ఉస్మానియా జేఏసీగా భవిష్యత్తులో బస్సు యాత్రలు చేయబోతున్నాం, అన్ని యూనివర్సిటీలు తిరుగుతాం. ఉస్మానియా గడ్డ పైన ఆర్ట్స్ కాలేజీ ముందు ఖచ్చితంగా చెప్తున్నాం, విద్యార్థి మహాగర్జనలో ఏదైతే 10 లక్షల మందితోటి విద్యార్థి మహాగర్జన పెట్టినామో అదే విధంగా మళ్ళొక్కసారి బీసీ రాజ్యాధికారం కోసం మేము చెప్తున్నాం, 10 లక్షల మందితోటి ఈ వేదిక ద్వారా చెప్తున్నాం, విద్యార్థి మహాగర్జనలాగా బీసీ రాజ్యాధికార గర్జనని పెట్టబోతున్నాం. మిత్రులారా, మాతో మీరుండండి, మేతో మేముంటాం. కేసుల కోసం వెనకాడం, మేము కట్ట కార్యకర్తల్లో పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి మీరందరూ కూడా కలిసి వస్తారని చెప్పి ఆశిస్తూ మేతో మేముంటాం, మాతో ఉండండి, మమ్మల్ని మీరు కాపాడుకుంటే బీసీ రాజ్యాధికారాన్ని మేము తీసుకొస్తామని చెప్పి తెలియజేసుకుంటూ జై బీసీ, జై బీసీ. సాధిద్దాం బీసీ రిజర్వేషన్లను, సాధిద్దాం బీసీ రిజర్వేషన్లను.